Hi hello welcome to ma inti ruchulu only vegetarian. ఈరోజు కొత్తిమీరతో తీపి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ పచ్చడి మనకు టిఫిన్స్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. తీయగా పుల్లగా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ పచ్చడి మనకు చేసుకున్నామంటే ఒక వన్ వీక్ పాటు స్టోర్ కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఈ కొత్తిమీర తీపి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా కావాల్సిన పదార్థాలు: ఒక పెద్ద కట్ట వరకు కొత్తిమీరని తీసుకున్నాను. ఇవి శుభ్రంగా కడిగి తడేమీ లేకుండా డ్రై వాటర్ని డ్రైన్ చేసేసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఒక సిక్స్టీ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకోవాలి. అలాగే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఈ పచ్చడి మనం పచ్చిమిర్చితోనే చేస్తున్నాము. అలాగే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు బెల్లాన్ని కూడా తీసుకోవాలి. తర్వాత టూ టీ స్పూన్స్ మినపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి తగినట్టుగా సాల్ట్. ఇప్పుడు ఈ కొత్తిమీరను కాడలతో సహా మనం పచ్చడికి వేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకుని చింతపండుని అలాగే బెల్లాన్ని వేసుకోవాలి. మీరు తినే తీపిని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు బెల్లం కూడా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచితే సరిపోతుంది. ఇలా చేసుకోవడం వల్ల మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు చింతపండు మెత్తగా నలిగిపోతుంది. ఈ బెల్లం ఈ వేడికి కరిగిపోతుంది కాబట్టి పర్వాలేదు. స్టవ్ ఆపేసుకుని దీనిని దింపేసుకోవాలి. మరలా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు లేదా మూడు స్పూన్స్ వరకు మినపప్పును వేసుకోవాలి. అలాగే కారానికి తగినంత పచ్చిమిర్చిని ఇలా మనం ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పచ్చడికి పొట్టి మినపప్పు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఫ్రై అయిపోయిన ఈ ప పచ్చిమిర్చిని పక్కకు తీసేసుకుని మరలా అదే ప్యాన్ని స్టవ్ పై పెట్టుకుని మరికొద్దిగా ఆయిల్ వేసుకుని కొత్తిమీరని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొత్తిమీర బాగా ఫ్రై అవుతేనే మనకు ఈ పచ్చడికి ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదండి, ఇలా ఫ్రై అవుతుండగా కొత్తిమీర ఎంత కొద్దిగా అయిపోయిందో ఫ్రై అయ్యేసరికి. ఇప్పుడు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని కొత్తిమీరని అంతా ఇలా కలర్ చేంజ్ అయ్యి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన కొత్తిమీరని కూడా మనం స్టవ్ ఆపేసుకుని చల్లారబెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఈ పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర తర్వాత చింతపండు అన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకుని పచ్చడిని గ్రైండ్ చేసేసుకోవడమే. కావాలంటే రోట్లోనైనా మనం రుబ్బుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లోకైనా వేసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు. ముందుగా పచ్చిమిర్చి, మినపప్పు, జీలకర్రను వేసేసుకుని నెక్స్ట్ కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ముందుగా ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకున్న తర్వాత చింతపండు బెల్లాన్ని వేసుకుందాము. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న చింతపండు, బెల్లాన్ని గింజలు అవి తీసేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని అన్నిటినీ కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర తీపి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎప్పుడైనా మీరు ట్రై చేశారో లేదో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేయకపోతే కనుక ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. కొద్దిగా ఆవిరి చల్లారిన తర్వాత మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకుంటే ఇది one week or ten days పాటు నిలువ ఉంటుంది. మరిన్ని మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.